దానితో పాటు జీవితము మారడం అనేది మంచిది. జీవితము మారాలి. అందుకనే క్రీస్తునందున్నవాడు, క్రీస్తునందున్న స్త్రీ, క్రీస్తునందున్న పురుషుడు నూతన సృష్టి అని అన్నాడు. నూతనమైన జీవితము కావాలి. ఎన్ని రోజులు అలాగనే పాత జీవితంతో ఉంటావు? పాత జీవితంతో ఉండడం మంచిది కాదు అన్నాడు. అందుకని మారు, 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 మారితే మంచిది అన్నాడు. అందుకని పౌలు గారు చెప్తున్నటువంటి ఒక విషయం, మీరు క్రీస్తునందు ఉన్నవారైతే నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించెను, కొత్తవి ఆయను. ఏం కొత్తవైనాయి? పాతది ఏం పోయింది? కొత్తది ఏమొచ్చింది? ఒక్కసారి నీ జీవితాన్ని, విశ్వాసాన్ని ఆలోచించు. 2027 సంవత్సరం, 2023వ సంవత్సరంలో నీవెలా ఉన్నావో, 2024వ సంవత్సరంలో ఎలాంటి జీవితం జీవించబోతున్నావో ఒక్కసారి నీ జీవితాన్ని గురించి నీవు ఆలోచించు. ఏం విడిచిపెడుతున్నావు? ఏది కొత్త జీవితంతో ప్రారంభిస్తున్నావు? ఏది విడిచిపెడుతున్నావు? ఏం విడిచిపెడుతున్నావు? ఏది కొత్తది? అందుకని ఇక్కడ ఏమన్నాడు? పాతవి గతించెను,
గతించెను, గతించెను, ఇదిగో ఇదిగో క్రొత్తవాయను.
ఇదిగో క్రొత్తవాయను. క్రొత్తవి కావాలంట. ఏమున్నాయి కొత్తవి? ఏమున్నాయి? మారాలి మారాలి మనసే మారాలి, మారిన మనసు దేవునికిస్తే ఉంటుంది. మారాలి మారాలి మనసే మారాలి, మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. మారమంటూ మారమంటూ పాడండి ఉంటుంది.
క్రీస్తునందు ఉన్నవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను. పాత క్యాలెండర్ మాత్రం తీసేస్తాం, కొత్త క్యాలెండర్ బోర్డు తగిలిచ్చేస్తాం. పాత అంగిని విడిచేస్తాం, కొత్త అంగి ధరించుకుంటాం ఈరోజు నూతన సంవత్సరం అని. అంటే వాటికైతే స్థానంలో కొత్తవి, హృదయంలో మాత్రం పాతయే ఉన్నాయి. పాత జీవితంతోనే ఉంటున్నాడు మనిషి. కాబట్టి అందుకనే క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి అన్నాడు. నూతన సృష్టి అన్నాడు. నూతనమైనటువంటి ఒక జీవితం కావాలని. ఇప్పుడు కొత్తగా పుట్టినటువంటి వాడు ఎలా ఉన్నాడు? అందుకనే బాప్తిస్మం అనేటువంటిది ఏమిటంటే కొత్త జీవితమునకు ఒక పుట్టుక. అందుకనే పాత జీవితానికి పాతర వేసి కొత్త జీవితముతో బయటికి రావడం, కొత్త జీవితంతో బయటికి రావడం. అందుకనే పాత వాటిని సమాధి చేసేసాము. మహిమా శరీరముతో యేసు ప్రభుల వారు బయటకు వచ్చారు, తాకేది కాదు. అందుకనే నువ్వు నీళ్ళలో నుంచి పైనకి లేచావు అంటే ఏమని అర్థము? కొత్త జన్మ, కొత్త జన్మను జన్మించినట్టు బాప్తిస్మము అంటే. కానీ పాత జన్మతోనే బతుకుతున్నాడు మనిషి రోజు, పాత జన్మతోనే. అందుకనే క్రొత్త జన్మతో ముందుకు రావాలని. అందుకనే క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి అన్నాడు. ఏమేమి నందున్నావు నువ్వు ఇప్పుడు? వేటినందు మనము ఉండాలి? క్రీస్తునందు ఉండాలి అన్నాడు కదా. క్రీస్తునందు ఉంటే నూతన సృష్టి అన్నాడు. నూతన సృష్టిలో దేనిలో ఉంటే నువ్వు నూతన సృష్టి? చూడండి ఒకసారి 84వ కీర్తన.